ఈ వీడియోలో పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అసలు సంజ్ఞానము అంటే ఏమిటి మరియు స్కిమాటా అంటే ఏమిటి, ముఖ్యమైన మూడు ప్రక్రియలు అయినటువంటి సాంసీకరణం, అనుగుణ్యం, సమతుల్యతల గురించి మరియు సిద్ధాంత దశలు, ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ మరియు అమూర్త ప్రచాలక దశల గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు సంజ్ఞానము అంటే ఏమిటి? ఇంద్రియజ్ఞానం ద్వారా మన చుట్టూ జరుగుచున్న విషయాలను గ్రహిస్తూ, అవగాహన చేసుకుంటూ, దానికి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటాం. జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానము మనోభావాల రూపములో నిలిచి ఉంటుంది. ఉదాహరణకు మామిడికాయను జ్ఞానేంద్రియముల ద్వారా ఒక్కసారి అనుభూతి చెందినప్పుడు, అనగా కాయ రంగు, ఆకారము, పరిమాణము, గట్టిదనము, రుచి వంటివి పొందినప్పుడు, అది ప్రత్యక్షము కాని సందర్భములలో కూడా దానిని అనుభూతి పొందగలము. ఈ విధముగా వ్యక్తులు తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడానికి సహాయపడే ఆలోచనల పరంపరనే సంజ్ఞానము అంటారు. కాగ్నిషన్ అనే ఆంగ్ల పదము కాగ్నిషో అను లాటిన్ పదము నుంచి ఏర్పడినది. కాగ్నిషో అంటే జ్ఞానము అని అర్థము. అభ్యసన అనేది సంజ్ఞానమునకు ఒక ఉదాహరణ. అలాగే సమస్యా సాధన, నిర్ణయాలు తీసుకొనుట, తార్కికముగా ఆలోచించుట ఇవన్నీ సంజ్ఞానమునకు ఉదాహరణలే. శైశవంలో శిశువులు పరిసరాల నుంచి లభించే ప్రేరణలకు స్పందిస్తూ ఇంద్రియాలను ఉపయోగించి తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మెల్లగా అర్థము చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ దశ పూర్తయ్యేసరికి చిన్న చిన్న మాటలు, పదాలు, వాక్యాలు ఉపయోగించడం, కొంత ఆలోచన, స్మృతి, ప్రజ్ఞ వృద్ధి చెందుతుంది. పూర్వబాల్యంలోని పిల్లలు అదేంటి, ఇదేంటి అని ప్రశ్నిస్తూ పరిసరాల గురించి తెలుసుకోవడంలో కుతూహలమును ప్రదర్శిస్తూ ఉంటారు. స్కిమాటా వ్యక్తి యొక్క సంజ్ఞానాత్మక వికాసాన్ని, నిర్మాణాన్ని, నిర్వహణను అవగాహన చేసుకోవడానికి స్విట్జర్లాండ్ దేశస్థుడు జీన్ పియాజే ఒక ఖచ్చితమైన చట్రాన్ని రూపొందించాడు. దీని ప్రకారము వ్యక్తి పుట్టినప్పటి నుంచి తన పరిసరాలతో ప్రతిచర్యలను జరుపుతూ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకునే చురుకైన పాత్ర పోషిస్తాడు. వ్యక్తి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి కొన్ని సంజ్ఞానాత్మక నిర్మాణాలు తోడ్పడతాయని, వాటినే స్కిమాటాలు అంటారని పేర్కొన్నాడు.
స్కీమాటా అంటే వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తనా నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు. ఉదాహరణకు, శిశువు చనుపాలు తాగడం, పెదవులకు తాకించే ఏ వస్తువునైనా పీల్చుట, పట్టుకొనుట, తన్నుట మొదలైనవి. సంజ్ఞానాత్మక వికాస అంశాలు. జీన్ పియాజే తన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతమును పిల్లలను పరిశీలించి పిల్లలు ఏ విధంగా సంఖ్య, కాలం, నైతికత మొదలైన భావనలను ఏర్పరచుకుంటారో శోధించి రూపొందించాడు. జీవ సంబంధ విషయాల పరిపక్వతలతో పరిసరాల అనుభవాల ఫలితంగా ఏర్పడే క్రమానుసార వ్యవస్థీకరణ వికాసమే జ్ఞానాత్మక వికాసం అని పియాజే అభిప్రాయం. జ్ఞానాత్మక వికాసం నిర్దిష్ట దశలలో జరుగుతుంది. ప్రతి దశలో నిర్దిష్టమైన ప్రవర్తనాంశాలు ఉంటాయని పేర్కొంటుంది. పియాజే సిద్ధాంతం మూడు ముఖ్యమైన అంశాలు వివరిస్తుంది. శిశువు ఒక దశ నుండి మరొక దశకు వెళ్ళేటప్పుడు శిశువుకు సాధ్యమయ్యేటట్లు చేయగల సర్దుబాటు ప్రక్రియలను గూర్చి వివరిస్తుంది. అందులో ముఖ్యమైనవి మూడు ప్రక్రియలు. ఒకటవది సాంసీకరణం లేదా సంలీనం. తెలుసుకొంటున్న విషయాలు జ్ఞానాన్ని లేదా భావనలకు అనువైన అంశాలుగా ముందున్న జ్ఞానంతో మిళితం చేయుట. ఉదాహరణకు, 1 లేదా 2 సంవత్సరాల వయస్సున్న పిల్లవాడు మొదటిసారి ఒక కుక్కను చూశాడు. ఆ కుక్కకు 4 కాళ్ళు, బొచ్చు, తోక, ఇంకా అరిచే అరుపులకు అది పిల్లవాడి మనసులో కుక్క అనే ఒక కొత్త స్కీమా ఏర్పడింది. అదే పిల్లవాడు మొదటిసారి ఒక ఆవును కూడా చూశాడు. ఆ ఆవుకు కూడా 4 కాళ్ళు, తోక ఉన్నాయి. దానిని చూసి ఆ పిల్లవాడు తన కుక్క అనే స్కీమాలో ఈ కొత్త అనుభవాన్ని చేర్చుకుని అది కూడా కుక్కే అని అనుకోవచ్చు. ఇక్కడ జరిగిన స్కీమా ఏంటంటే, పిల్లవాడు ఆవును తన మదిలో ఇప్పటికే ఉన్న కుక్క అనే స్కీమాలోకి సంలీనం చేసుకున్నాడు. అంటే ఆవుకు కూడా కుక్కకు ఉన్న కొన్ని శారీరక లక్షణాలు ఉండటంతో దాన్ని తన పాత అవగాహనలోకి ఇముడ్చుకున్నాడు. రెండో అంశం అనుగుణ్యం. కొత్తగా తెలుసుకొంటున్న జ్ఞానం, భావం లేదా భావనలు గాని ఇంతకు ముందున్న జ్ఞానంతో మిళితం చేసుకొని జ్ఞానాన్ని పునర్వ్యవస్థీకరించుకోవడం, అనగా కొత్త జ్ఞాన నిర్మాణం జరగడం. మనం ఇంతకు ముందు చూసిన ఉదాహరణనే కొనసాగిద్దాం. పిల్లవాడు ఒక కుక్కను చూసి దానిని కుక్క అని తెలుసుకున్నాడు. తరువాత ఆ పిల్లవాడు ఒక ఆవును చూసి దానిని కూడా కుక్క అని పిలిచాడు. ఇది సంలీనం. అయితే ఆ పిల్లవాడి తల్లిదండ్రులు లేదా పెద్దలు కాదు నాన్నా, ఇది ఆవు, కుక్క కాదు అని వివరించారు. ఆవు పెద్దగా ఉంటుంది, అది అంబా అని అరుస్తుంది, పాలు కూడా ఇస్తుంది అని చెప్పారు. ఈ కొత్త సమాచారం, అంటే ఆవు, కుక్క ఒకేలా ఉండవు అనే విషయానికి పిల్లవాడికి ఇప్పటికే ఉన్న కుక్క అనే స్కీమాకు సరిపోదు. ఈ పరిస్థితిలో పిల్లవాడి మనస్సు ఒక అసమతుల్యత, అంటే డిసెక్విలిబ్రియం స్థితికి వస్తుంది. ఈ అసమతుల్యతను సరిచేసుకోవడానికి పిల్లవాడు తన మానసిక స్కీమాలలో మార్పులు చేసుకుంటాడు. అప్పటివరకు ఉన్న కుక్క అనే స్కీమాను సవరించుకుంటాడు. అంటే కుక్క అంటే చిన్నగా, నాలుగు కాళ్ళు, తోక ఉండి, భౌ భౌ అని అరిచేది అని నిర్దిష్టంగా అర్థం చేసుకుంటాడు. తర్వాత ఆవు అనే ఒక కొత్త స్కీమాను సృష్టిస్తాడు. ఆవు అంటే పెద్దగా ఉంటుంది, నాలుగు కాళ్ళు ఉంటాయి, తోక ఉంటుంది, అంబా అని అరిచేది, పాలు ఇచ్చేది అని తెలుసుకుంటాడు. మూడవ అంశం సమతుల్యత. పియాజే ప్రకారం పిల్లలు తమ ఆలోచనా ప్రక్రియలలో మానసిక సమతుల్యత, అంటే మెంటల్ బ్యాలెన్స్ స్థితిని కోరుకుంటారు. ఈ సమతుల్యత అంటే ఏమిటంటే, వారిలో ఇప్పటికే ఉన్న స్కీమాలు, అంటే జ్ఞాన నిర్మాణాలు, మరియు కొత్త అనుభవాల మధ్య ఒక సామరస్యం ఉండటం. పిల్లలు నిరంతరం తమ చుట్టూ ఉన్న ప్రపంచంతో సంభాషిస్తారు మరియు కొత్త అనుభవాలను పొందుతారు. ఈ ప్రక్రియలో వారు మూడు దశల ద్వారా సమతుల్యతను సాధిస్తారు. ఏ. సమతుల్యత స్థితి, స్టేట్ ఆఫ్ ఈక్విలిబ్రియం. ఒక పిల్లవాడు కుక్కలను చూసి వాటిని కుక్క అని పిలవడం నేరుగా నేర్చుకుంటాడు. అతను వేరే కుక్కను చూసినప్పుడు కూడా దాన్ని తన కుక్క అనే స్కీమాలోకి సులభంగా సంలీనం చేసుకుంటాడు. బి. అసమతుల్యత స్థితి, స్టేట్ ఆఫ్ డిసెక్విలిబ్రియం. అదే పిల్లవాడు మొదటిసారి ఒక పిల్లిని చూశాడు. దానికి నాలుగు కాళ్లు ఉన్నాయి, బొచ్చు ఉంది, కానీ అది కుక్కలా అరవడం లేదు, విభిన్నంగా ప్రవర్తిస్తుంది. పిల్లవాడు దాన్ని తన కుక్క స్కీమాలోకి సంలీనం చేయడానికి ప్రయత్నించినప్పుడు అది సరిపోదు. అప్పుడు అతనికి గందరగోళం ఏర్పడుతుంది. సి. సమతుల్యత పునరుద్ధరణ, రెస్టరేషన్ ఆఫ్ ఈక్విలిబ్రియం ద్వారా అనుకూలనం. పిల్లవాడు పిల్లిని చూసి గందరగోళానికి గురైన తర్వాత పెద్దలు అది పిల్లి అని వివరించారు. పిల్లి అంటే కుక్కలా కాకుండా వేరుగా ఉండే జంతువు అని నేర్చుకుంటాడు. అప్పుడు పిల్లవాడు పిల్లి కోసం ఒక కొత్త స్కీమాను సృష్టిస్తాడు, లేదా తన జంతువులు అనే స్కీమాను సవరించుకుంటాడు. ఈ కొత్త అవగాహనతో అతను మళ్లీ సమతుల్యతను పొందుతాడు.
సంజ్ఞానాత్మక వికాస దశలు. సంజ్ఞానాత్మక వికాసము క్రమంగా నాలుగు దశలలో జరుగుతుందని పియాజే సూచించాడు. 1. ఇంద్రియచాలక దశ, సెన్సరీ మోటార్ స్టేజ్. ఈ దశ శిశువు పుట్టుక నుంచి 2 ఏళ్ల వయస్సు వరకు ఉంటుంది. ఈ దశలో ముఖ్య లక్షణం భాషా రాహిత్యం వల్ల శిశువు పరిసరాలతో ఇంద్రియచాలక పరస్పర చర్యలకే పరిమితమవుతాడు. తన పరిసరాలలోని వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులను గురించి అవగాహనను నిర్మించుకుంటాడు. అందువల్ల ఈ దశను ఇంద్రియచాలక దశగా పిలుస్తారు. ఈ దశలో ఏర్పడే ముఖ్యమైన భావన వస్తుస్థిరత్వ భావన అనే ముఖ్య లక్షణం. అంటే ఒక వస్తువు కనబడకపోయినా అది ఎక్కడో ఒకచోట ఉందని శిశువు అనుకుంటాడు. ఉదాహరణకి 8 నెలల శిశువు వస్తువు కనబడకపోతే దానిని వెతకడు. కానీ అదే 10 నెలల శిశువు ఆ వస్తువును వెతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంద్రియచాలక దశలో శిశువు ప్రవర్తన లక్షణాలు. శిశువు తన ఇంద్రియ జ్ఞానంతో స్పందిస్తూ కొన్ని సమన్వయ రాహిత్యమైన చర్యలు చేస్తూ కదిలే వస్తువులపై దృష్టిని నిలుపుతుంది. చేతులు తనవని, పట్టుకున్న వస్తువు తన పరిసర భాగం కాదని తెలుసుకుంటుంది. ఈ దశలో పిల్లలు ప్రాక్ భాషణ రూపాలైన ఏడుపులు, ఇంగితాలు, ముద్దు పలుకులు వంటివి ఉపయోగిస్తూ తమ భావాలను వ్యక్తపరుస్తారు. అందుకే ఈ దశను ప్రాక్భాషా దశ అని కూడా అంటారు. ఈ దశ చివర్లో కనిపించే మరొక ముఖ్యమైన ప్రవర్తనా లక్షణం యత్నదోష పద్ధతి కంటే అంతరదృష్టితో ఆలోచించే లక్షణం స్పష్టమవుతుంది. పరిశీలించగలిగే చర్యల బదులు ఆలోచన ద్వారానే తమ సమస్యలకు పరిష్కార మార్గాలను తెలుసుకుంటారు. ఈ దశలో స్కీమాటా అనేవి మానసిక స్వభావాలుగా మారతాయి. శిశువు యొక్క కేంద్రీయ నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందడం వలన తన పరిసర పరిస్థితులకు అనుగుణంగా తనను తానే మలుచుకోవడం ప్రారంభిస్తాడు. రెండో దశ పూర్వ ప్రచాలక దశ, ప్రీ ఆపరేషనల్ స్టేజ్. ఈ దశ రెండవ సంవత్సరం ముగిసిన తర్వాత మొదలై 7 సంవత్సరాల వయస్సు వరకు కొనసాగుతుంది. ఈ దశ ప్రారంభంలో శిశువు ఇంద్రియచాలక అన్వేషణకు బదులుగా సంకేతాలు మరియు ప్రతీకలతో, అంటే పదాలు, పేర్లు, పరికరాల వంటివి ఉపయోగిస్తూ ప్రత్యక్ష చర్యలను చేపడతాడు. భాషను అభ్యసించడం వలన ఆలోచనలు ప్రతీకాత్మక ప్రాతినిధ్యం, ఊహాచిత్రాల ఆధారంగా ఆలోచించగలగడం మొదలవుతుంది. ఈ దశను పూర్వభావనాత్మక దశ, ప్రీ కన్సెప్ట్యువల్ స్టేజ్ మరియు అంతర్బుద్ధి ఆలోచనా దశ, ఇంట్యూటివ్ థాట్ స్టేజ్ గా విభజించారు. పూర్వభావనాత్మక దశ ఈ దశ 2 ఏళ్ల వయస్సు నుండి 4 ఏళ్ల వయస్సు వరకు ఉంటుంది. ఈ దశలో భాషా వికాసం చాలా వేగంగా జరుగుతుంది. భాషను, చిహ్నాలను, వస్తువులను ప్రతీకలుగా భావిస్తూ శిశువు తన సమస్యా పరిష్కార సామర్థ్యాన్ని నెమ్మదిగా పెంపొందించుకుంటాడు. ఈ దశలోని పిల్లలు వస్తువులను గుర్తించి వాటి పోలికల ఆధారంగా వర్గీకరిస్తారు. ఈ దశలో రెండు ముఖ్యమైన లక్షణాలు కనిపిస్తాయి. అవి: 1. సర్వాత్మక భావన, అనిమిజం. 2. అహంకేంద్రీకృత భావన, ఈగోసెంట్రిజం. 1. సర్వాత్మక భావన, అనిమిజం. సర్వాత్మక భావన అంటే జీవం లేని వస్తువులకు శిశువు జీవాన్ని ఆపాదించడం. అంటే కదిలే వస్తువులన్నిటికీ ప్రాణం ఉంటుందని వారు భావిస్తారు. ఉదాహరణకు, శిశువు తన బొమ్మకు కూడా ప్రాణం ఉన్నట్లుగానే భావించి దానితో మాట్లాడుతూ అన్నం తినిపించడం, స్నానం చేయించడం, జడలు వేయడం చేస్తారు. తన ముందున్న వస్తువులనే కాకుండా లేని వాటిని కూడా తెరచని ఊహల్లో ప్రతీకలుగా అంతర్గతంగా కలుపుకుంటారు. ఉదాహరణకి, ఎప్పుడూ చూడని పులులు, సింహాలు, దయ్యాలు వంటి వాటి గురించి అంతర్గతంగా కలుపుకొని మాట్లాడతారు. ప్రాణం ఉన్న మరియు ప్రాణం లేని వస్తువుల మధ్య తేడాను వారు ఈ దశలో గుర్తించలేరు. 2. అహంకేంద్రీకృత భావన, ఈగోసెంట్రిజం. అహంకేంద్రీకృత భావన అంటే తన చుట్టూ ప్రపంచమంతా కేంద్రీకరించబడి ఉందనుకోవడం. తను నడుస్తుంటే తనతో పాటే సూర్యుడు కూడా వస్తున్నాడని నమ్మకం. తన ఆలోచనలు, తమ అభిప్రాయాలే ముఖ్యమని అనుకోవడం. ఇతరులకు అవసరాలు, ఆలోచనలు, అభిప్రాయాలు ఉండవని అనుకోవడం ఈ భావన యొక్క ముఖ్య లక్షణం. అంతర్బుద్ధి దశ. ఈ దశలో పిల్లలు వస్తువులను పోల్చడం, సామ్యాలను, వైషమ్యాలను గుర్తించడం, వర్గీకరించడం, సామాన్యీకరించడం లాంటి మానసిక చర్యలను మెరుగ్గా చేపట్టగలరు. ఉదాహరణ, ఆపిల్స్, ఆరెంజ్, అరటి, బత్తాయి, నిమ్మ, ద్రాక్ష లాంటి పండ్లను రంగు, రుచి, ఆకారాల ఆధారంగా వర్గీకరించగలుగుతారు. అవన్నీ పండ్లని సామాన్యీకరించగలుగుతారు. సమస్యను పరిష్కరించగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ దానిని వివరించే వికాసం పూర్తిగా పొంది ఉండదు. ఈ దశలో కనబడే మరో భావనలు పదిలపరుచుకునే భావన లోపం మరియు అవిపర్యయాత్మక భావన లోపం.
పదిలపరుచుకునే భావనలోపం. సాధారణంగా ఒక వస్తువు బాహ్య ఆకారంలో మార్పులు వచ్చినా ఆ వస్తువు యొక్క గుణాలలో మార్పులు ఉండవు అనే భావనను పదిలపరుచుకునే భావన అంటారు. కాని ఈ దశలోని పిల్లలకు ఈ భావన ఇంకా ఏర్పడదు. ఉదాహరణ, రెండు సన్నని పొడవైన గ్లాసులలో సమానంగా నీరు పోసి చూపించి, అందులో ఒక గ్లాసులోని నీటిని తీసుకొని వేరొక పొట్టి, వెడల్పైన గ్లాసులో పోసి, నీరు ఎందులో ఎక్కువగా ఉంది అని అడిగితే, పిల్లాడు పొడవైన గ్లాసులోనే నీరు ఎక్కువగా ఉందని చెబుతాడు. ఈ భావనకే పదిలపరుచుకునే భావనలోపం అని అంటాము. అవిపర్యయాత్మక భావనలోపం. ప్రతి తార్కిక కార్యాన్ని తిరిగి చెప్పవచ్చు అనే భావన లేకపోవడం. అనగా మనసులో రగిలే సామర్థ్యపు ఆలోచనను బయటికి చెప్పలేకపోవడం. ఉదాహరణ, ఒకే పరిమాణం, ఆకారం, లక్షణాలున్న రెండు మట్టి గోళాలను చూపించి, ఒకదాని ఆకారాన్ని మార్చినప్పుడు దాని లక్షణాల్లో, పరిమాణాల్లో మార్పు జరుగుతుందని భావించడం. ఈ భావననే అవిపర్యయాత్మక భావనలోపం అంటారు. మూర్త ప్రచాలక దశ, కాంక్రీట్ ఆపరేషన్స్ స్టేజ్. ఈ దశ 7 సంవత్సరాల నుండి 11 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశలో పిల్లలు తమ ముందు వాస్తవంగా కనిపించే వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలను, ఉద్దేశ్యాలను, లక్షణాలను కూడా ఉపయోగించి నేర్చుకుంటారు. ఈ దశలోని పిల్లలు వస్తువుల గురించి తెలుసుకుంటారు, ఆలోచించగలుగుతారు, వాటి మధ్య ఉన్న సంబంధాలను, భేదాలను గుర్తించగలుగుతారు. ఉదాహరణ, ఒక త్రిభుజం ఒక చతురస్రంతో మధ్యగల సంబంధాన్ని, లేక ఒక పక్షి మరియు ఒక జంతువుతో మధ్యగల పోలికలను గుర్తించగలుగుతారు. ఈ దశలో పిల్లల ఆలోచనలు తార్కికంగా, క్రమబద్ధంగా, విచక్షణతో కూడినవిగా ఉంటాయి. అలాగే ఆగమనాత్మక మరియు నిగమనాత్మక ఉపగమాలను కూడా ఉపయోగించగలుగుతారు. అమూర్త ప్రచాలక దశ, ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్. ఈ దశ శిశువుల 11వ సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. ఈ దశలో తార్కిక ఆలోచనల ద్వారా అమూర్తంగా వ్యవహరించగలుగుతారు. పిల్లలు మానసిక ప్రచాలనాల ద్వారా సమస్యలను అర్థం చేసుకోగలుగుతారు. విషయాలను ఒక స్థితి నుంచి మరొక స్థితికి బదలాయించగలుగుతారు. అంటే శాబ్దికంగా ఉన్న విషయాన్ని చిత్రాల రూపంలో లేక పటాల రూపంలో మార్చగలుగుతారు, లేదా చిత్రాలు, పటాల రూపంలో ఉన్న విషయాన్ని శాబ్దిక రూపంలోకి మార్చగలుగుతారు. ఈ దశలో పిల్లలు ప్రకల్పన, నిగమనాత్మక ఆలోచన మరియు వివేచన చేయగలుగుతారు. కార్య, కారక సంబంధం గురించి ఆలోచిస్తారు. సమస్యలకు పరిష్కార మార్గాలు ఉంటాయని గ్రహించగలుగుతారు. ఈ దశలో ప్రజ్ఞ బాగా వికాసం చెందుతుంది. అమూర్త ఆలోచనలు వచ్చే సామర్థ్యం పెరుగుతుంది. దైనందిన జీవితంలోని మూల సూత్రాలను గమనిస్తూ చక్కగా అవగాహన చేసుకుంటారు. విద్యా ప్రాముఖ్యం. వివిధ దశలలో మానసిక వికాసము స్పష్టంగా ఉండడం వలన బోధన, అభ్యాసన కృత్యాలను తయారుచేసి సమర్థవంతంగా బోధించవచ్చు. పిల్లల మానసిక వికాసానికి అనుగుణంగా పాఠ్య ప్రణాళికలను రూపొందించవచ్చు. మానసిక పరిస్థితి సరిగాలేని పిల్లలకు సరైన మార్గదర్శకత్వం మరియు మంత్రణ ఇవ్వవచ్చు. సహజ, వాస్తవ వాతావరణంలో అభ్యాసం జరిగేలా చేయవచ్చు. అమూర్త భావనలను పెంపొందించవచ్చు. తరగతిలో వచ్చే సమస్యల పరిష్కార మార్గాలను పిల్లలే చేయునట్లు ప్రోత్సహించవచ్చు. పిల్లలు తామే స్వయంగా కొన్ని పనులు నిర్వహించేటట్లు అవకాశాలు కల్పించవచ్చు. నిజమైన మార్పు అనేది మనలో నుంచే మొదలవుతుంది. ఈరోజు మీరు తీసుకునే చిన్న అడుగు రేపు ఒక పెద్ద విజయానికి పునాది కావచ్చు. భయాన్ని వదిలిపెట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు చేసే ప్రతి ప్రయత్నం లెక్కించబడుతుంది. మీ అంతిమ లక్ష్యం చేరుకునే వరకు ప్రయత్నిస్తూనే ఉండండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రతి క్లిక్ మాకు పెద్ద ప్రోత్సాహం. ధన్యవాదములు.